Big బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో ఒక్కసారిగా ఇప్పుడు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఒక్కొక్కరిగా మెల్లగా బయటకు వస్తున్నారు. కొందరు ధైర్యంగా పోరాడతాము అని మరికొందరు అంటుంటే, కొందరు ఇక రాజకీయంగా కూడా ఇక మేము వెళ్ళిపోతున్న ప్రకటనలు మొదలయ్యాయి. విజయవాడకు సంబంధించిన కేశినేని నాని తెలియని వాడు కారు. విజయవాడకు సంబంధించిన ఎంపీ అభ్యర్థిగా నిలబడి ysrcpparty నుంచి అయితే ఓటమి చెందారు. ఏకంగా వాళ్ళ బ్రదర్ చిన్ని, కేశినేని చిన్ని ఏకంగా భారీగా మెజార్టీతో ఆయన గెలవడం జరిగింది. ఇక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా సంచలన ప్రకటన చేశారు కేశినేని నాని. మొదటగా కేశినేని నాని ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. సంచలన విషయాలు తాను చెప్పుకొచ్చారు. తన రాజకీయ జీవితానికి ఇక సెలవు అంటూ తాను పెట్టుకొచ్చిన విధానానికి ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. తాను సోషల్ మీడియా ట్విట్టర్ ఖాతాలో తాను ఏం పెట్టుకొచ్చాడో చూద్దాం. జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించిన తర్వాతే నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని, నా రాజకీయ ప్రయాణాన్ని ముగించాను. రెండు పర్యాయాల పార్లమెంట్ సభ్యునిగా విజయవాడ ప్రజలకు సేవ చేయడం అపురూపమైన గౌరవం నాకు దక్కింది. విజయవాడ ప్రజల స్థైర్యం మరియు దృఢ సంకల్పం నాకు స్ఫూర్తినిచ్చాయి. వారి తిరుగులేని మద్దతుకు నేను ప్రగాఢ కృతజ్ఞతలు. నేను రాజకీయ రంగానికి దూరం అవుతున్నా విజయవాడ పట్ల నా నిబద్ధత బలంగానే ఉంది. విజయవాడ అభివృద్ధికి నేను చేయగలిగిన విధంగా మద్దతు ఇస్తూనే ఉంటాను. నా రాజకీయ ప్రయాణంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిష్టాత్మకమైన జ్ఞాపకాలను మరియు అమూల్యమైన అనుభవాలను నాతో తీసుకెళ్తున్నాను. విజయవాడ అభివృద్ధి శ్రేయస్సు కోసం పాటుపడుతున్న కొత్త ప్రజాప్రతినిధులకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. విజయవాడ ప్రజలకు పదేళ్ల పాటు సేవ చేసే అపురూపమైన అవకాశాన్ని కల్పించినందుకు మరోసారి వారికి కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు అంటూ కేశినేని నాని తన ట్విట్టర్ ఖాతాలో ఈ మాదిరిగా ట్వీట్ చేస్తూ తాను ఇక రాజకీయాల నుంచే తప్పుకుంటున్నాను, ఎందుకంటే ఈ అవసరం లేదు, గడిచిన పదేళ్ళు నాకు మంచి అవకాశం ప్రజలు ఇచ్చారు, ఈసారి ఓడిపోయే అవకాశం వచ్చింది, ఓడిపోయాను. ఇక కారణాలు వెయ్యి ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో ఇక మనగడ సాధించాలి, ఇంకా మన రాజకీయాల్లో ఉండాలి, ఇంకేదో చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. అందుకే గెలిచిన ప్రజాప్రతినిధులకు విజయవాడకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా గెలిచిన ప్రజాప్రతినిధులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ హృదయపూర్వక కృతజ్ఞతతో నాకు ప్రతి ఒక్కరు పనిచేశారు, నా కోసం ప్రతి ఒక్కరు నిలిచారు, ప్రతి ఒక్కరు నాకు మద్దతు తెలిపారు. గడిచిన పది పదేళ్లగా నా వెనకాల ఉండి నన్ను ప్రోత్సహించారు. మీ దృఢ సంకల్పం గొప్పది, మీ ఆత్మవిశ్వాసం గొప్పది, మీరంటే నాకు చాలా అభిమానం, మర్యాద, గౌరవం అంటూ కూడా తాను ట్విట్టర్ వేదికగా ఈ మాదిరిగా ట్వీట్ చేస్తూ ఆయన రాజకీయ ముగింపుకు వెళ్తున్నట్టుగా సమాచారం ఇస్తున్నారు. నిజంగా కేశినేని నాని ఒక మంచి మాట మీద ఉన్న నిలబడే వ్యక్తి, మాయమాటలు చెప్పేవాడు కాదు, అబద్ధాలు ఆడేవాడు కాదు, హింసకు పోయేవారు కాదు, ఏదున్నా నీతి నిజాయితీ అంటుంటాడు. chandrababu నాయుడు దగ్గర ఉన్నప్పటికీ తన రాజకీయంలో తాను chandrababu చేసే తప్పులను సైతం గతంలో ఎండగట్టిన వ్యక్తి కేశినేని నాని అని చెప్పాలి. chandrababu గారు ఇది కరెక్ట్ కాదు అని ముఖం మీద చెప్పే ధైర్యం, స్థైర్యం ఉన్న వ్యక్తి కేశినేని నాని. కాకపోతే ఇప్పుడు కాలం నిర్ణయించిన ఫలితాలు ఎవరూ మార్చలేం కాబట్టి ఇంకా అవసరం లేదనుకుంటున్నాడు బహుశా.
ఆయన ఇంతటి నిర్ణయం తీసుకుంటారని కూడా ఎవరు అనుకోలేదు. బహుశా రాజకీయాల నుంచి వెళ్ళిపోవడం అనేది చాలా పెద్ద నిర్ణయం, కానీ ఆ నిర్ణయం తీసుకున్నారంటే నిజంగా బాధగా ఉంది. కానీ ఏదేమైనప్పటికీ రాజకీయ జీవితంలో కొందరు ముందుకు పోలేరు ఈ ఫలితాలు చూసినాక, ఎందుకంటే వచ్చిన ఫలితాలు ఆ రేంజ్లోనే వచ్చాయి. ఎంతో కష్టపడి ఎంతో మంచి కోసం తప్పించి అన్ని విధాలుగా శ్రమించిన వ్యక్తులు ఓడిపోయి, ఏ ముఖం తెలియని వ్యక్తి, ఏ మంచి చేయని వ్యక్తి భారీగా బ్రహ్మాండంగా లక్షల మెజారిటీతో గెలవడం అంటే నిజంగా అది జీర్ణించుకునే అంశం అయితే కాదు. కాబట్టి నిజంగా అందుకే కేశినేని నాని సైతం రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో రాబోయే కాలంలో, ఇంకెంతమంది గుడ్ బై చెప్తారో పూర్తి రాజకీయాలకు ఇంకేమేమి జరుగుతాయి అన్నది మాత్రం చాలా చాలా ఉత్కంఠతో ఉన్న అంశాలే అని చెప్పవచ్చు.